రాజంపేట పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆకేపాటి భవన్లో మంగళవారం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ 27వ తేదీ నిర్వహిస్తున్న పోరుబాటను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం గోడపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆకేపాటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాక మునుపు ఇచ్చిన హామీలలో విద్యుత్ ఛార్జీలు పెంచమని, రైతులే విద్యుత్ ఉత్పత్తి చేసి వినియోగదారులకు అమ్మేలా చేస్తామని, అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లోనే 3 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిందన్నారు. ఎస్సీ కాలనీలలో విద్యుత్ కనెక్షన్లు తొలగించి ఇబ్బందులకు గురి చేస్తున్నందున మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు 27వ తేదీన విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న పోరుబాటలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ర్యాలీలు నిర్వహించి విద్యుత్ సబ్ స్టేషన్ల ఎదుట ధర్నా నిర్వహిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతుల పరిస్థితి దయనీయంగా ఉన్నదని, రైతులకు ఒక్క ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎక్కడా ఎటువంటి విద్యుత్ సమస్యలు లేవని, రైతులు కోరిన వెంటనే క్రొత్త ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేస్తామని, విద్యుత్ వినియోగదారుల పక్షాన వైఎస్ఆర్సీపీ నిరసనలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ, గ్రామీణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన పదే పదే చెప్పారు, మేము ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచము, అదేవిధంగా విద్యుత్తును వినియోగదారులే ఉత్పత్తి చేసి అమ్మే విధంగా, వాళ్ళే విద్యుత్ అమ్ముకునే విధంగా మేము అదే సంపదను సృష్టిస్తామని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చిన బూటకం ప్రచారాలు కావచ్చు, బూటకపు హామీలు కావచ్చు, అసత్య ప్రచారాల వల్ల వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మాకు మేలు జరుగుతుందని ఆలోచన చేశారు ప్రజలు. కానీ ఈరోజు ఇప్పటికే 3 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు ఎస్సీ కాలనీలో అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా విద్యుత్ కట్ చేసిన దాఖలాలు లేవు, బిల్లులు అడిగిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఎస్సీ కాలనీలో రాత్రులు పోయి ఈరోజు విద్యుత్ అన్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. కరెంటు ఇప్పటికే 3 సార్లు పెంచడం జరిగింది. దీనిపై నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 27వ తేదీన రాజంపేటలో కూడా పార్టీ అధ్యక్షుడి పిలుపు మేరకు 27వ తేదీన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంతా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
జై జగన్.